తన స్వార్థ రాజకీయాల కోసం మాజీ మంత్రి జనసేన పార్టీ నాయకులు బాలినేని శ్రీనివాసరెడ్డి దిగజారి ఆరోపణలు చేయడం బాధాకరమని ఒంగోలు పార్లమెంట్ కోఆర్డినేటర్ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అన్నారు. నగరంలోని వైసీపీ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. వైసీపీ ప్రభుత్వ హయాంలో విద్యుత్ రంగంలో సంస్కరణల్లో భాగంగా విప్లవాత్మక ఒప్పందం జరిగిందని, అలాంటి ఒప్పందాన్ని ఆనాడు అంగీకరించి నేడు తనకు తెలియకుండానే ఒప్పందాలు జరిగాయని అనడం బాలినేని స్థాయికి తగదని అన్నారు. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి బాలినేనికి విశేష ప్రాధాన్యత ఇచ్చారని, అయితే ఆ కుటుంబాన్ని గౌరవాన్ని వీధిని పడేసే విధంగా బాలినేని ప్రయత్నం చేస్తున్నారని ఆరోపించారు. తాను ఎదగడం కోసం దిగజారుడుతనానికి దిగడం సరికాదని అన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ వలలో పడి ఇలా మాట్లాడుతున్నారని పేర్కొన్నారు. ఎమ్మెల్సీ పదవిని కూడా కొనుగోలు చేసేందుకు సిద్ధంగా ఉన్నాడని, అందుకోసమే ఇలా మాట్లాడుతున్నారని తెలిపారు. తన స్థాయిని పూర్తిగా తగ్గించుకునే ప్రయత్నం చేశారని అన్నారు. రాష్ట్రంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు, సోషల్ మీడియా కార్యకర్తలపైన అనేక రకాలుగా కేసులు పెట్టి ఇబ్బందులు పెడుతున్నారని, వారికి పూర్తి స్థాయిలో వైసీపీ అండగా ఉంటుందని అన్నారు. సమావేశంలో ఒంగోలు నియోజకవర్గ సమన్వయకర్త చుండూరి రవిబాబు, నగర అధ్యక్షులు కటారి శంకర్, కొత్తపట్నం ఎంపీపీ అంజిరెడ్డి, ఆర్యవైశ్య కార్పొరేషన్ మాజీ చైర్మన్ కుప్పం ప్రసాద్, వెంకటేశ్వరరెడ్డి, బొట్ల సుబ్బారావు తదితరులు పాల్గొన్నారు.
మొన్న మాజీ మంత్రివర్యులు బాలినేని వాసన్న మాట్లాడుతూ నిజంగా కూడా ఒక అబద్ధాన్ని ఒక స్వార్థ ప్రయోజనం కోసం తన మాట్లాడిన తీరు ఖచ్చితంగా ప్రజలు హర్షించరు. తన మంత్రిగా ఉన్నప్పుడు జరిగినటువంటిదంతా కూడా తనకు చక్కగా తెలుసు ఏం జరిగిందని. ఎంత గొప్పగా తన మంత్రిగా ఉన్నప్పుడు రాష్ట్రానికి మేలు జరిగిందంటే విద్యుత్ చరిత్రలోనే ఒక చారిత్రకమైన ఒప్పందం జరిగింది. అది కూడా సెకీతో విద్యుత్ కొనుగోలు ఒప్పందం ఒక విద్యుత్ చరిత్రలో చారిత్రకమైన ఒప్పందం. సంవత్సరానికి 3,700 కోట్ల రూపాయల ఆదాయం వస్తూ 25 ఏళ్ళకు 1,00,000 కోటి రాష్ట్రానికి ఆదాయం వచ్చేలాగా జరిగినటువంటి ఒప్పందం. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జరిగినటువంటి ఒప్పందంతో పోలిస్తే ఈపీపీఏలో 50% కన్నా తక్కువతో ఒప్పందం జరిగింది. 2 రూపాయలు 49 పైసలకి తను మంత్రిగా జగనన్న ముఖ్యమంత్రిగా జరిగిన ఒప్పందం 50% కన్నా తక్కువ, ఇంక్లూడింగ్ ఇంటర్స్టేట్ ట్రాన్స్మిషన్తో కలిపి. అంటే ఇంత మంచిగా జరిగిన ఒప్పందాన్ని మంచి అని చెప్పుకోలేని హీన దీన స్థితిలో ఈరోజు ఆ కూటమి ప్రభుత్వంలో వాసన అనడం నిజంగా కూడా బాధాకరం. మేము ఎవ్వరం కూడా వాసన్న వాళ్ళకి దగ్గర అవ్వడం కోసం, వాళ్ళు మెప్పు పొందడం కోసం, వాళ్ళు మెప్పించడం కోసం, వాళ్ళకి దగ్గర ఏదో ఒక రకంగా రాజకీయంగా ఎదగడం కోసం ఈ స్థాయికి దిగుతాడు, దిగజారుతాడని మేము కళ్ళలో కూడా అనుకోవాలి. మంచిని మంచిగా చెప్పుకోలేనటువంటి హీన దినస్థితిలోకి ఆయన వెళ్ళిపోయాడు ఈరోజు. నిజంగా ఇది తన క్యారెక్టర్కి తను అనుకుంటున్నారు, జగన్మోహన్ రెడ్డి గారి వ్యక్తిత్వాన్ని హననం చేస్తే తనను గుర్తిస్తారు, గౌరవిస్తారు, తనకు పార్టీలో ప్రాధాన్యత ఇస్తారు అనే ఒక భ్రమలో తన వ్యక్తిత్వాన్ని తను హననం చేసుకుంటున్నాడు, తన వ్యక్తిత్వాన్ని తను దిగజార్చుకుంటున్నాడు, ఈ ప్రజలందరూ కూడా అలా భావిస్తున్నారు అనే విషయాన్ని నిజంగా వాసన్న మర్చిపోతున్నాడు. ఇది మంచిది కాదు. ఎందుకంటే తను నేను ఎంపీ ఎమ్మెల్యేలుగా పోటీ చేశాను. ఎలా మాట్లాడుతున్నారో అర్థం కావట్లే. ఈరోజు చంద్రబాబు గారిని కూడా అడుగుతున్నావు, చంద్రబాబు గారిని అడుగుతున్నావు, వాసనిని అడుగుతున్నావు. నువ్వు ఒక్కటే చెప్పు, అనేక నిర్ణయాలు క్యాబినెట్లోకి టేబుల్ ఎజెండా కింద వస్తాయి. టేబుల్ ఎజెండాలో కూడా పెట్టి ఈ ప్రభుత్వమైనా ఆ ప్రభుత్వమైనా కేంద్ర ప్రభుత్వమైనా కొన్ని కొన్ని నిర్ణయాలు, కొన్ని ఆలోచనలు టేబుల్ ఎజెండా కింద కూడా వస్తాయి. కొన్ని ముందు రోజు నిర్ణయాలు తీసుకున్నట్టు ఉంటాయి. ఇవన్నీ కూడా సర్వసాధారణం. ఒక్క నెల తర్వాత పెట్టిన క్యాబినెట్ దాంట్లో కూడా మీరు నిర్ణయం మీ సంతకం పెట్టారు, కానీ నాకు తెలియకుండా జరిగిందని చెప్పి ఇట్లాంటి సందర్భంలో కావాలని నువ్వు ఏ కుటుంబం వల్ల అయితే పైకి వచ్చావో, ఏ కుటుంబం అయితే నిన్ను పైకి తీసుకురావడానికి బ్యాక్బోన్గా నిలిచిందో ఆ కుటుంబాన్ని ఇబ్బంది పెట్టడానికి, వ్యక్తిత్వాన్ని హననం చేయడానికి ప్రయత్నం చేయడం అన్నది నాకు తెలిసి మీ క్యారెక్టర్ మీరు దిగజార్చుకుంటున్నారనే విషయాన్ని మటుకు.